ఎలా కట్టాడు, ఇక ఇక్కడ చూడుర్రి, ఎలా కట్టకూడదో చెప్పేదే కాలేశ్వరం. ఇక అయితే కేసీఆర్ అంటే కాలేశ్వరం ప్రాజెక్ట్ ఎట్లా కట్టిండట. ఇక రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఇంజనీర్లతోని పని లేదట, ఇంజనీర్లతోని పని లేదు. భూమి భూ భూ నిపుణులు ఉంటారు కదా, భూమి మంచిగుందా లేదా అని పరిశీలన చేసేవాళ్ళు, వాళ్ళతోని కూడా సంబంధం లేకుండా కేసీఆర్ అంట హెలికాప్టర్లో తిరిగిందంట, రాష్ట్రమంతా తిరిగి ఆయన పేపర్ మీద గ్రాఫ్ గీసిండట. అరే ఇక్కడ ఒకటి డ్యామ్ అయ్యి, ఆడొకటి కాలువగట్టు, ఈడోటి చెరువెయ్యి అని చెప్పిండంట. ఆయన చెప్పిన మాటల మీదకెళ్ళే వీళ్ళు మొత్తానికి ఎక్కడ పడితే అక్కడ డ్యాములు కట్టిరట. కాళేశ్వరం కూడా పరీక్ష చేసి భూ భూ పరీక్షలు ఏం చేయలేదట, భూ నిపుణులు వచ్చి పరీక్ష చేయలేదు. అందులో మరి మెత్తగా ఉందా, భూమి గట్టిగా ఉందా, ఎలాంటి పరీక్షలు చేయకుండా కేసీఆర్ చెప్పినా కట్టేసిరట. ఇంత తెలివి తక్కువతనంగా రాష్ట్రంలో ఏదైనా పని జరుగుతుందా? మరి ఈ రేవంత్ రెడ్డి ఏ రకంగా మాట్లాడుతుండు? మనం ఒక ఇల్లు కట్టుకుంటేనే ఒక ఇల్లు కట్టుకుంటేనే ఓ శాస్త్రజ్ఞుని తీసుకొస్తాం, సుతారైనని తీసుకొస్తాం, మ్యాప్ గీపిస్తాం, మరి భూమి మరి ఎన్ని పిల్లర్లు వేయాలి, ఎట్లా కట్టాలి, ఏం కథ అని ఆరాధీసి చర్చ పెట్టి ఇల్లు కట్టుకుంటేనే గన్ని కథలు పడతాం. అంత పెద్ద కాళేశ్వరం ప్రాజెక్టునట ఉట్టిగా కట్టే రణంగానే కట్టిరట. లక్ష కోట్ల బడ్జెట్తో కూడుకున్నటువంటి కాళేశ్వరాన్ని ఊరికనే గాలికి కట్టేసిరట. ఇక రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఇట్లా ఉన్నాయి. మరి ఇంజనీర్లంతా ఎటు పోయిర్రు? మరి మిగతా నాయకులంతా ఎటు పోయిర్రు? వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోకుండానే ఉత్తపుణ్యానికి గట్టి పాడేస్తారా? ఎట్లా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి? మీరు కడతా ఉన్నారు కావచ్చు. మీరు ఇప్పుడు మీరు చేసే పనులు అట్లనే ఉంటాయి. ఎందుకంటే ఇంజనీర్లను తీసుకొస్తే మళ్ళీ వాళ్ళకు డబ్బులు పెట్టాలి అనవసరంగా, ఈ ఖర్చులు ఎందుకు, ఆ కథ ఎందుకు, ఏదో ఒకటి గట్టిపడేరా నాయన అన్నట్టు మీరు చేస్తారు. లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులు ఉన్నట తొంభై వేల కోట్ల తొంభై వేల కోట్ల లక్ష తొంభై వేల కోట్ల నష్టమే జరిగిందట. తొంభై వేల కోట్ల ఏది లంచం లంచం పోయిందంటారు. మరి వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు? తిన్నారంట, తొంభై వేల కోట్ల రూపాయలు తిన్నారంట లక్ష కోట్ల ప్రాజెక్టులు. వీళ్ళ మాటలు గట్లా ఉన్నాయి. దోపిడీ జరిగిందంటారు, తొంభై వేల కోట్ల దోపిడీ జరిగిందంటారు. ఇక లక్ష కోట్ల ఖర్చు చేసి యాభై వేల ఎకరాలకైనా నీరు ఇవ్వలేదు. ఇచ్చిండ్రా ఇవ్వలేదా అనేది రికార్డులు చూపెడతా ఉంటాయి. యాభై వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయా రాలేదా అనేది, పంటలు ఎట్లా పండుతున్నాయి, గతంలో రాష్ట్రం ఎట్లా ఉన్నది, కాంగ్రెస్ యాభై సంవత్సరాలు పాలించింది, యాభై రెండు సంవత్సరాలు పాలించింది. అప్పుడు రాష్ట్రము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎండలు ఎండలు మొత్తము పొలాలు కానీ భూములు కానీ బీటలు వారిపోయినాయి ఎక్కడెక్కడ. నీళ్లు లేక ప్రజలు అల్లాడిపోయినరు. అటు సాగునీరు లేదు, ఇటు తాగునీరు లేదు. వాళ్ళ కేసీఆర్ వచ్చిన తర్వాత మిషన్ భగీరథ వచ్చింది, ఇన్ని ప్రాజెక్టులు వచ్చినాయి, కాలువలు వచ్చినాయి. ఇవన్నీ పక్కన పెట్టి యాభై వేల ఎకరాలకు నీళ్ళు ఇయ్యలే, నా ఇంటికి నల్లియ్యలే, ఇవి మాట్లాడుతూ ఉన్నాడు. మిషన్ భగీరథ నల్లియ్యలే, గివా ముచ్చట్లు, అకెరకురాని ముచ్చట్లు. అరే కేసీఆర్ బ్రహ్మాండంగా కాలేశ్వరం ప్రాజెక్టు కట్టిండు అని ఒక్కనాడన నీ నోట్లకి ఒక పలుకు పలికినావా? కేసీఆర్ పది సంవత్సరాల పాలనలో ఒక్క పని సక్కంగా కనబడతలేదా నీకు? మరి ఇది దురుద్దేశంతో మా చేస్తున్న రాజకీయం కాకపోతే మంచి రాజకీయమా? ఇక గత ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే ఎస్పీ మొత్తానికి ఎస్ఎల్బీసీలో ఎనిమిది మంది బలి అగో. వీళ్ళ నిర్లక్ష్యంతో చని ఎనిమిది మంది బలి అయిపోతే గత ప్రభుత్వంతోని సమ గత ప్రభుత్వం వల్లనే ఎనిమిది మంది కార్మికులు బలైపోయారు అని చెప్తా ఉన్నాడు. ఆ ఎనిమిది మంది డెడ్ బాడీలు ఇంతవరకు తీయలే, ఇద్దరివి బయటకు తీసిండ్రు, ఇంకా ఆరుగురివి డెడ్ బాడీలు పక్క అసలు అసలు బాడీ అసలు వాళ్ళ ఆనవాళ్ళు కూడా బయటకు రాలే. వాళ్ళు పోతే కూడా అది గత ప్రభుత్వం నిర్లక్ష్యమే అంటుండు. చూసినావా? ఈయనే తినంగా తినంగా తిండిలా ఆయన శాపముళ్ళు ఇట్లా పుసుకన గొంతులో గుచ్చింది అనుకో, ఇది కేసీఆరే పెట్టి పంపించిండు నాకు కూర్చోడానికి అని కూడా మాట్లాడతాడు. అట్లుంటాయి కథలు రేవంత్ రెడ్డి. చాతగానోళ్ళు ఇప్పుడు ఏ పని చేద్దామన్నా కానీ ఓ పని మనకు చేత కాకపోతే ఇంకోని మీద నిందేస్తాం, ఇది కూడా అంతే. ఇక నీళ్లు నిధులు నియామకాల భావోద్వేగాన్ని కొందరు రాజకీయాలకు వాడుకున్నారు. ఇంజనీర్లు ఇక జేటీఓలకు కూడా నియామక పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పత్రాల పంపిణీ, ఆ ఇంజనీర్ల నియామక పత్రాల పంపిణీ ఇవైతే మంచిగానే చేస్తూ ఉన్నాడు. ఈ రైతులేమో ఇగో గిడ చూడు, ఇగో వడ్లు ఎండిపోయి అంతా ఇగో వడ్డు సారీ తడిసిపోయి నీళ్ళలో కొట్టుకుపోతూ ఉన్నాయి. అకాల వర్షానికి మన చెరువులాగా ఇగో మార్కెటే మొత్తం చెరువును తలపిస్తూ ఉన్నది. గీడనేమో గీ వడ్లు గిట్ల ఎండిపోయి చెరువును తలపిస్తూ ఉంటే ఈడ అందాల భామల పోటీలు, ఇక దాన్ని పక్కన పెట్టడానికి ఓ నియామక పత్రాలు. గీడికి పోయి మరి అడిగితే ఏమవుతుంది? నీ సొమ్ము ఏమైనా పోతుందా? నీ కాళ్ళు ఏమైనా నొప్పులు పెడుతున్నాయా? పో ఆడికి పోయి అడుగు. ఇక అభ్యర్థికి నియామక పత్రం అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో రామకృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, జగ్గారెడ్డి. జగ్గారెడ్డిని మంచిగానే గట్టిగానే వాడుకు వేసుకుంటుండు జగ్గారెడ్డి. వేసుకొని వేసుకొని రేవంత్ రెడ్డికి ఎప్పుడు వేసేది తెలియదు మళ్ళీ బాంబు. ఇక రాష్ట్రంలో నీళ్లు ఇక పారలేదు, కానీ నిధులన్నీ ఒకే కుటుంబానికి పారాయట. నీళ్లు నిధులు నియామకాలనే భావోద్వేగాన్ని కొంతమంది రాజకీయాలకు వాడుకున్నారు. కొన్ని పార్టీలు రాజకీయ లబ్ధి పొందాయి అని సీఎం రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. ఇక జవహర్లాల్ నెహ్రూ హయాంలో నాటి పరిస్థితులు కూడా అనుగుణంగా నీటిపారుదల శాఖకు ప్రాధాన్యం ఇచ్చారు. ఇక బాక్రా మొత్తానికి బాక్రా, నంగల్, శ్రీశైలం, నాగార్జున సాగర్, ఎస్ఆర్ఎస్లకు కూడా నెహ్రూ పునాది వేశారు. ఈ ప్రాజెక్టులు వందేళ్లైనా చెక్కు చెదరలేదు. రూపాయలు లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టినటువంటి కాళేశ్వరం మూడేళ్లలోనే కూలింది. ఏడ కూలిపోయింది? ఒక్క పిల్లరు కుంగిపోయిందట. ఒక పిల్లర్ కుంగిపోయి పర్రెలు వచ్చి కుంగిపోయినందుకు మొత్తం కాళేశ్వరమే ఖరాబ్ అయిపోయింది అన్నారు వీళ్ళు.
అసొంటి మహాత్ములు వీళ్ళు. కాళేశ్వరమే మొత్తం బెకార్ అయిపోయిందట. ఒక్క పిల్లర్తోనే కాళేశ్వరం కూలిపోతుందా, ఖరాబ్ అయిపోతుందా? దాన్ని రిపేర్ చేస్తే ఎప్పుడో అయిపోయేది. దాన్ని పట్టుకొని ఇప్పటిదాకా అదే ముచ్చట, అదే ముచ్చట.